వేరే చోటి నుండి పోటీ చేయాల్సి వచ్చింది ఎన్నికల్లో ఓడిపోయాక ఆ నియోజకవర్గాల్లో పార్టీ బాధ్యత కత్తి మీద సాములా మారింది దీంతో సొంత నియోజకవర్గాలకు వెళ్లాలో లేకపోతే ఓడిన చోటే సర్దుకోవాలో తేల్చుకోలేని సందిగ్ధ అవస్థలో ఉన్నారు నేతలు వెనక్కి వెళ్తామంటే అధినేత ఒప్పుకుంటారా స్థాన లేదని కొందరు తప్పుకుంటారా ప్రకాశం జిల్లాలో ఫ్యాన్ పార్టీ నేతల పరిస్థితి ఏంటి చోట్ల మార్పులు దిక్కుతోచని మాజీలు రేసులో గెలవలేదు కానీ ఎన్నికల ముందు గెలుపు గుర్రాల కోసం చాలా ప్రయోగాలు చేసింది వైసీపీ ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని పన్నెండు నియోజకవర్గాల్లో ఒక్కో ఒంగోలు తప్ప మిగిలిన పదకొండు చోట్ల సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీల్ని మార్చేసింది ఇక్కడ ఎమ్మెల్యేని అక్కడికి అక్కడ ఎమ్మెల్యేని ఇక్కడికి మార్చి గెలిచి రమ్మని పార్టీ నేతలకు పెద్ద పరీక్ష పెట్టింది టికెట్ దక్కడమే మహాభాగ్యం అనుకున్న నేతలు అధిష్టానం ఆదేశాలని తిరసా వహించారు కొత్త నియోజకవర్గాల్లో పట్టుకోసం ప్రయత్నించారు అసంతృప్తుల్ని బుజ్జగించుకుంటూ అందరికీ నచ్చ చెప్పుకుంటూ ఎంతలా కష్టపడ్డా చివరికి ఓడిపోవడంతో ఢీలా పడ్డారు ఎన్నికలకు ముందు కొత్త నియోజకవర్గాలకు పంపడం వల్లే దెబ్బతిన్నామన్న అభిప్రాయంతో ఉన్నారట వైసీపీ అభ్యర్థులు ఎన్నికల్లో ఓటమి ఎలా ఉన్నా ఇప్పుడ నియోజకవర్గాల్లో పార్టీని నడపడం వైసీపీ మాజీ మంత్రులు మాజీ ఎమ్మెల్యేలకు కట్టి మీద సాములా మారిందట ఉమ్మడి జిల్లాలో ఒంగోలు నుంచి పోటీ చేసిన మాజీ మంత్రి బాలినేని తప్ప మిగిలిన అందరూ సొంత నియోజకవర్గాలు పోటీ చేశారు జిల్లా నేతల జంప్లింగ్ తో పాటు పక్క జిల్లాల నేతల్ని కూడా ఇక్కడ నుంచి పోటీ చేయించారు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఎర్రగొండపాలెం దర్శి తప్ప మిగిలిన పది నియోజకవర్గాల్లో పార్టీకి ఓటమి తప్పలేదు మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ సిట్టింగ్ సీటు ఎర్రగొండపాలెం వదిలి కొండప నుంచి పోటీ చేసి ఓడిపోయారు బాపట్ల జిల్లా వేమూరు నుంచి వచ్చి సంతనో ఓడిపోయారు మరో మాజీ మంత్రి మేరుగు నాగార్జున అర్కాపురం గిద్దలూరు స్థానాల్లో కూడా ఆఖరి నిమిషంలో మార్పులు చేర్పులు చేసింది వైసీపీ అధిష్టానం సిట్టింగ్ లిద్దరినీ అటు ఇటు మార్చినా ఇద్దరు పలాజయం పాలయ్యారు ఖనిగిరి ఎమ్మెల్యేగా ఉన్న బుర్రా మసూదాన్ని కందుకూరుకు మారిస్తే ఆయన కూడా ఓడిపోయారు చిత్తూరు జిల్లా నుంచి పాణ్యం హనుమరెడ్డిని తీసుకొచ్చిన అద్దంకిలో ఆ ప్రయోగం ప్రకటించింది చచ్చూరులో ఎన్నికలకు ముందు నియోజకవర్గానికి సంబంధం లేని ఎడం బాలాజీని పోటీలో పెట్టినా ముచ్చటగా మూడోసారి అక్కడ వైసీపీ ఓడిపోయింది నియోజకవర్గాలు మారి అక్కడి నేతలతో సంబంధాలు మెరుగుపరుచుకునే లోపే ఎన్నికలు వచ్చేశాయి ఇప్పుడు ఓటమి తర్వాత నియోజకవర్గాల్లో వైసీపీ అభ్యర్థులు కనిపించడం లేదు ఏదో అలా కొందరు చుట్టము చూపుగా ఈ పరిస్థితుల్లో అందరిలోనూ ఒకటే చర్చ నడుస్తోందట తిరిగి సొంత నియోజకవర్గాలకు వెళ్తేనే బాగుంటుందనే అభిప్రాయంతో ఉన్నారట నేతలు నరగొండెంలో వైసీపీ చంద్రశేఖర్ గెలవడంతో ఆ నియోజకవర్గంలో అడుగు పెట్టడం ఇబ్బందులు లేకపోయినా అధినేత అంగీకరిస్తారో లేదో అన్న సంశయంలో నియోజకవర్గాల్లో ఉంటేనే వచ్చే ఎన్నికల నాటికి మళ్లీ పరిస్థితుల్ని చక్కదిద్దుకోగలమన్న అభిప్రాయంతోనే ఉన్నారంతా ఒంగోలు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఫలితాల తర్వాత అసలు జిల్లాకే రాలేదు ఆయన మళ్లీ ఒంగోలు వైపు వచ్చేలా లేరు వలస ప్రయోగాలతో కట్టగట్టుకొని నేతలంతా అయితే అంతర్మథనంలో ఉన్నారట ఓడిపోయిన చోట పార్టీని నడపడం కంటే సొంత నియోజకవర్గాల్లో క్యాడర్ ని సమాయత్తం చేసుకుంటేనే మంచిదన్నది మెజార్టీ నేతల అభిప్రాయం అధిష్టానం ఆలోచన ఎలా ఉందో గాని తొందరే ఉందిలే ఇంకా టైముందిగా అన్న వైరాగ్యంలో ఉన్నారట ఓడిన నేతలు